Revanth Reddy ప్రభుత్వం కొన్నిసార్లు తీసుకునే నిర్ణయాల గురించి ఆలోచించాల్సిన అవసరం ఉందేమో అనిపిస్తుంది. ఈ రెండేళ్ల కాలంలో స్పీడ్గా కొన్ని నిర్ణయాలు తీసుకున్నారు, రకరకాల భూముల మీద, ఆస్తుల మీద, కొన్నిటి మీద తీసుకున్నారు. కానీ కల్చరల్గా వచ్చినప్పుడు కొన్ని ఆలోచించాల్సిన అవసరం ఉందే అనిపించింది. ముఖ్యంగా రేవంత్ రెడ్డి పేర్లు మార్చడానికి ఎక్కువ ఇష్టపడుతున్నాడు. దీంట్లో kcr పెట్టిన పేర్లను మార్చడం అనేది ఒక పద్ధతి పెట్టుకుండా అనే అనుమానం నాకే వస్తుంది. ఎందుకంటే congress పార్టీకి సపోర్ట్ కూడా చేసిన బి బీఆర్ఎస్ని వ్యతిరేకించే క్రమంలో. అయితే ఫస్ట్లో ఆయన ప్రగతి భవన్ ఉన్నది, ప్రగతి భవన్ని ప్రజాభవన్గా మార్చింది. సరే, అవసరమేందో తెలియదు, అది కేవలం ఆ పేరు ఉండొద్దనే తప్ప పెద్ద దాంట్లో వెనక లాజిక్ ఉందనే పెద్దగా అనుకోవడానికి ఏమీ లేదు. ప్రగతి భవన్ అంటే అభివృద్ధి సూచకమని, ప్రజాభవన్ అంటే ప్రజల భవన్ అని, రెండు ఒకటే కుడి ఎడమలుగా. కాకపోతే అక్కడ బందీఖానా లాగా ఉండే, ఇంతకుముందు కోటలాగా ఉండే, దాన్ని ప్రజలు రావడానికి అనుకూలంగా మార్చినమన్నారు. కానీ అయితే ప్ర ప్రగతి భవన్లో కూడా ప్రజలు పోవచ్చు, పేరు మార్చినంత మాత్రాన వచ్చేది లేదు, పోయేది లేదు. సో అది మార్చిండ్రు. అప్పుడు కొద్దిగా ఎమోషనల్గా పేరు మార్చిండ్లే అనుకున్నారు. నిజంగా అది చాలామంది ఇష్టపడలే, దాని అవసరం లేదని కూడా భావించారు. గట్టిగా చెప్పాలంటే అది ఇష్టపడ్డారని ఇష్టపడలేదని చెప్పడం కంటే పేరు మార్పిడి గురించి ఎవరు పట్టించుకోలేదు. ప్రగతి భవన్లోకి ఎంట్రీ మాత్రం అందరూ స్వాగతించారు. రెండోది, ఈ మధ్య TS to TG అనేది ఒకటి వచ్చింది. టీఎస్ అనేది ఎస్టాబ్లిష్ అయింది. యాక్చువల్గా ఉద్యమ సమయంలో టీజీ అనే పెట్టుకున్నాను, నా బండికి కూడా నేను టీజీ అనే పెట్టుకున్నాను అప్పుడు ఏపీ ఉన్న టైంలో. కానీ తర్వాత తర్వాత ఏంటంటే స్టేట్ ఏర్పడిన తర్వాత దాన్ని టీఎస్గా తీసుకొచ్చారు. అన్ని ప్రభుత్వ కార్యాలయాలకు, మోటార్ సైకిళ్ళకు అన్నిటికీ టీఎస్గానే ప్రచారమైంది. ఈ టెన్ ఇయర్స్లో టీఎస్ అనేది ఎస్టాబ్లిష్ అయింది. మళ్ళీ ఇప్పుడు సాంకేతిక కారణాలా లేకపోతే ఇది kcr పెట్టిండు మార్చాలనా తెలియదు, కానీ మళ్ళీ దాన్ని టీజీగా పెట్టారు. దీన్ని దీనివల్ల ఒరిగేది ఏమి లేదు. ప్రజలు ఒక దానికి అలవాటు పడ్డప్పుడు దానివల్ల పెద్ద ఉపయోగం లేనప్పుడు మార్చాల్సిన అవసరం లేదేమో అనిపిస్తుంది. ఇక మరొక అంశం ఏంటంటే నంది అవార్డులకు గద్దర్ పేరు పెట్టడం. ఈ గద్దర్ పేరు పెట్టడం అనేది కొన్ని సెక్షన్లు సమర్థిస్తున్నాయి, కొన్ని సెక్షన్లు వ్యతిరేకిస్తున్నాయి. సమర్థించే సెక్షన్లేమో అవును గద్దర్ పేరు పెడితే మంచిదే కదా, ఒక దళితుడు, ప్రజా ఉద్యమకారుడు, సినిమా ఇండస్ట్రీ దానికి ఉత్తమమైనటువంటి అవార్డుగా పేరు పెట్టడం సమంజసము, దళితులను గౌరవించినట్లయితుందని చెప్తారు. ఇదొక వర్షన్. రెండో వర్షన్ ఏమిటంటే ఈయన సినిమా ఇండస్ట్రీకి ఏం సంబంధం, ఒకటి రెండు సినిమాలలో నటించిండు, ఒకటి రెండు సినిమా పాటలు పాడిండు, పూర్తిగా ఈయన సినిమా ఇండస్ట్రీలో ఏం బతకలేదు కదా, దాని మీద జీవించలేదు కదా, ఈయన పేరు వాటి వాటికి పెట్టడం ఎందుకు అనేది ఒక వర్షన్. రెండు వర్షన్లు వినబడుతున్నాయి. అయితే మధ్యస్థంగా మరొక వర్షన్ కూడా వినబడుతుంది. గద్దర్కు గౌరవం ఇవ్వాలని అందరూ కోరుకుంటున్నారు, వ్యక్తిగతంగా నేను కూడా కోరుకుంటున్నాను. అయితే అటువంటప్పుడు ఉన్నవాటికి పేరు మార్చి చేయడం కంటే గద్దర్ పేరు మీద ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి అవార్డుని ఏర్పాటు చేస్తే బాగుండేది. ఈ ప్రపోజల్ కూడా ఆ చర్చలలో వచ్చింది. నాకు కొన్ని ఆర్గ్యుమెంట్స్ బి నరసింహరావు గారు పంపించాను.
దాంట్లో ఇవన్నీ ఉన్నాయి. సో ఆయన పేరు మీద ఇప్పుడు దాశరథి, కాళోజీ అవార్డ్స్ అని కొన్ని పెడుతున్నారు కదా, సాహిత్య అవార్డ్స్, కల్చరల్ సాంస్కృతిక అవార్డ్స్ పెడుతున్నారు కదా. అదే పద్ధతిలో గద్దర్ పేరు మీద కూడా ఒక తెలంగాణను రిప్రజెంట్ చేసేటట్టుగా ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి అవార్డును పెట్టిస్తే కేవలము సినిమా రంగానికి కాకుండా సినిమా రంగము, సాహిత్య రంగము, వివిధ రంగాలలో పనిచేసినటువంటి లబ్ధ ప్రతిష్ఠులైనటువంటి వాళ్లకు, నిష్ణాతులకు ఆ అవార్డు ఇస్తే మరింత గౌరవంగా ఉండేదండి. ఒక రకంగా చెప్పాలంటే పద్మ అవార్డులు భారత ప్రభుత్వం ఇస్తున్నది. పద్మ అవార్డుల స్థాయిలో రాష్ట్ర ప్రభుత్వం ఒక అవార్డ్స్ ఒక సెటప్ ఏర్పాటు చేసి రాష్ట్ర ప్రభుత్వంలో రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే అత్యున్నత పురస్కారాలుగా వాటికి ఆయన పేరు పెట్టుకుంటే బాగుండేది అనిపిస్తుంది. nandi awards ఒక సెక్షన్కే పరిమితం. ఇప్పుడు పద్మ అవార్డ్స్ అట్లా కాదు కదా, భారత ప్రభుత్వం ఇచ్చేది అన్ని రంగాలలో వాళ్ళకి ఇస్తున్నారు. ఇక్కడ nandi award కేవలం సినిమా రంగాలకే. నేను అనేది ఏమిటంటే గద్దర్ పేరు మీద అన్ని రంగాలను రిప్రజెంట్ చేసేటట్టుగా అన్ని రంగాల వాళ్లకు పద్మశ్రీ ఇచ్చేటట్టుగా పెడితే బాగుంటుంది. కేవలము నందిని గద్దరాన్ని పెట్టడం వల్ల పేరు మార్పిడే కనబడుతున్నది కానీ కొత్తదనం కనబడతలేదు. అసలు విషయానికి వస్తే ఏమిటంటే రేవంత్ ప్రభుత్వం కొన్ని పేరు మార్పిడికి తహతహలాడుతున్నట్టుగా కనబడుతుంది. ఇది ఒకటి రెండు పోతే బెడిసికొట్టే అవకాశం ఉంది. ఎందుకంటే పక్క రాష్ట్రంలో మనం జగను చంద్రబాబు పంచాయతీలు చూసినాం. ఆయన రాజధాని ఈడంటే ఈయన ఆడని ఇది అదని పుణ్యకాలం గడుపుకున్నారు. ఈ మన రేవంత్ రెడ్డి ఇక్కడి నుంచి కూడా కొంత ఇది జిల్లాల విభజన గురించి కూడా మాట్లాడాడు. సీఎం అయిన నాలుగైదు రోజులకే ఇప్పుడు ముప్పై మూడు జిల్లాలు ఉంటే తర్వాత ఎన్నో మార్చుకుందాం, ఇరవై అన్ని రకరకాలుగా మాట్లాడారు. సో ఇటువంటి మార్పులకు ఎక్కువ ప్రయారిటీ ఇస్తున్నాడు. kcr కూడా ఇదే పని చేశాడు. చివరికి ఎక్కడికి వచ్చిందంటే తెలంగాణ తల్లి విగ్రహానికి, తెలంగాణ సింబల్కు ఇటువంటివన్నీ సాంస్కృతిక మార్పులు చేస్తా అని చేసుకుంటారు. అయితే ప్రభుత్వం వచ్చినప్పుడల్లా ఆ మార్పులు చేసుకుంటూ పోతే ప్రజల మనసులలో అవి ముద్రపడవు. మంచో చెడో ఒకటి ఎస్టాబ్లిష్ అయినాయి, వాటిని కొనసాగించడమే మంచిది. మార్పు పాలనలో ఉండాలి. ఒకవేళ ఎవరికన్నా గౌరవించాలనుకుంటే కొత్తదనంతో వాళ్ళకి అవకాశం ఇవ్వాలి, అటువంటి గౌరవం ఇవ్వాలి. ఈ ఆలోచన రేవంత్ ప్రభుత్వం చేస్తే బాగుంటుంది. లేకపోతే నువ్వు ఎడ్డమెంట నేను తెడ్డమెంట అనేటట్టు పంచాయతీ పెట్టుకున్నట్టుగానే ఉంటుంది తప్ప ఈ ప్రజలు ఆహ్లాదకరంగా లేదా ప్రశాంతంగా స్వీకరించే స్థాయిలో ఉండదు. రేవంత్ ప్రభుత్వం ఇటువంటి పేర్ల మార్పిడి కానీ మరొకటి కానీ చేసినప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తే బాగుంటుంది అనేది నా ఆలోచన.